Mana Telugu Peddalu. రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ కోలవెన్ను రామకోటేశ్వరరావు గారి గురించి తెలుసుకుందాం. కోలవెన్ను గారి స్వగ్రామం గుంటూరు జిల్లా నరసరావుపేట. 1894 అక్టోబర్ 22న ఆయన జన్మించారు. తల్లి రుక్మిణమ్మ, తండ్రి వియ్యన్న పంతులు. ఆయన నరసరావుపేటలోనే వకీల్గా పనిచేశారు. నరసరావుపేటలోని స్థానిక హైస్కూల్లో, బందర్ నోబుల్ కళాశాలలో డిగ్రీ, మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో న్యాయశాస్త్రం బిఎల్ పట్టా పొంది నరసరావుపేటలో న్యాయవాదిగా పనిచేశారు. ఆ తర్వాత కొన్నాళ్లపాటు బందర్ జాతీయ కళాశాలలో లెక్చర్గా, ప్రిన్సిపాల్గా పనిచేశారు. అయితే జాతీయోద్యమం ముమ్మరంగా సాగుతున్న రోజులవి. బాలగంగాధర తిలక్, మహాత్మా గాంధీల ఉపన్యాసాల పట్ల ఆకర్షితులై జాతీయోద్యమ సత్యాగ్రహాల్లో పాల్గొన్నారు. క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని జైలు జీవితం సైతం అనుభవించారు. రాజనీతిజ్ఞుల కన్నా సాహితీవేత్తలు భారతీయ సమైక్యతను సాధించగలరనేది ఆయన సంపూర్ణ విశ్వాసం. తెలుగు సాహిత్యం అపూర్వమైందని భావించే కోలవెన్నువారు ఇంగ్లీష్ భాష ద్వారా తెలుగు సాహిత్యాన్ని, అలాగే పలు భారతీయ భాషా సాహిత్యాన్ని ప్రపంచ దేశాలకు తెలియజేయాలన్నది వారి ప్రధాన ఆశయంగా ఉండేది. ఈ ఉన్నత ఆశయంతోనే ఆయన త్రివేణి పత్రిక సంపాదకత్వం, ప్రచురణ బాధ్యత చేపట్టారు. తెలుగువారితో పాటు పలు రాష్ట్రాల వారి భాషల్లో వెలువడిన ఉత్తమ సాహితీ ప్రక్రియలను ఇంగ్లీష్లోకి అనువదించి చెన్నై నుంచి ఆంగ్ల భాషాభిమానులందరికీ త్రివేణి సాహిత్య త్రైమాసిక పత్రిక ద్వారా ఆయన అందించే ప్రయత్నం చేశారు. ఇదొక అద్భుతమైన అరుదైన కార్యక్రమం, క్లిష్టమైన పని కూడా అయినప్పటికీ త్రివేణి పత్రిక ద్వారా 1927 నుండి సుమారు 4 దశాబ్దాల పాటు నిరంతరంగా నిరుపమానమైన గొప్ప సాహితీ సేవను శ్రీ కోలవెన్ను చేశారు. తెలుగుతో పాటు మరాఠీ, కన్నడం, మలయాళం, తమిళం, బెంగాళీ తదితర భాషలన్నింటి నుంచి ఆయా ప్రాంతాల చరిత్ర, సంస్కృతి, సంప్రదాయాలను తెలియజెప్పే ఆయా ప్రాంత నిష్ణాతులైన వారితో రాయించి త్రివేణిలో ప్రచురించారు. ఎందరో యువ రచయితలను ప్రోత్సహించి వారి ఉన్నతికి శ్రీ కోలవెన్ను సహకరించారు. ఆంగ్ల భాషపై గట్టి పట్టు ఉన్న పత్రికా సంపాదకుడు, రచయిత, రసజ్ఞుడు శ్రీ కోలవెన్ను. పలు సాహితీ సాంస్కృతిక సంస్థలతో విశేష అనుబంధం గల రామకోటేశ్వరరావు గారు ముందుగా ప్రకాశం పంతులు గారి స్వరాజ్య పత్రికలో సహాయ సంపాదకునిగా చేరి శ్రీ కృపానిధి, శ్రీ ఖాసాగారులతో కలిసి పనిచేశారు. ముట్నూరి కృష్ణారావు గారు మరణించాక వారి సారథ్యంలోని కృష్ణా పత్రిక సంపాదకులుగా కొంతకాలం ఉన్నారు. కేంద్ర సాహిత్య అకాడమీ సలహా సంఘంలో South Indian Book Trust Telugu సంపాదకులుగా శ్రీ కోలవెన్ను హనుమంతరావు గారి నిర్యాణానంతరం బందర్ జాతీయ కళాశాల ప్రిన్సిపాల్గా, ఆకాశవాణి సలహా సంఘ సభ్యునిగా ఇలా పలు ఉన్నత పదవుల్లో ఆయన పనిచేశారు. ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ గౌరవ సభ్యత్వంతో కోలవెన్ను గారిని సత్కరించింది. ఇంగ్లీష్ వాళ్ల తెలుగు భాషకు పెనుముప్పు వాటిల్లుతుందనే వారితో ఆయన ఏకీభవించేవారు కాదు.
ఏ భాష వల్ల మరో భాషకు ఎప్పుడూ ప్రమాదం ఉండదన్నది ఆయన నిశ్చిత అభిప్రాయం. మనకు హిందీ, ఇంగ్లీష్ ఈ రెండు భాషలు అత్యవసరం అని ఆయన అనేవారు. రాజ్యాంగంలోని ఇతర భాషలతో పాటు ఇంగ్లీషు ఉండాలనేవారు ఆయన. తెలుగు భాషా సాహిత్యానికి విస్తృత స్థాయిలో ప్రచారం కల్పించిన కోలవెన్ను గారికి ప్రభుత్వపరంగా తగిన గుర్తింపు లభించలేదని ఆయన అభిమానులు అభిప్రాయపడతారు. గొప్ప ఆంగ్ల పత్రికా రచయితగా, సంపాదకునిగా కీర్తి గడించిన శ్రీ కోలవెన్ను 1970 మే 19న తుదిశ్వాస విడిచారు.